ఈరోజు మన మణికొండ ఏరియాకి డాక్టర్ దొడ్డపనేని బాబూరావు గారని యుఎస్లో 50 ఇయర్స్గా మెడికల్ ప్రాక్టీస్ చేసి అందరి మన్ననల్ని సంపాదించుకొని ఆర్థికంగా కూడా కన్సాలిడేట్ చేసి మన కమ్యూనిటీకి ఏదో విధంగా కొంత మనము కంట్రిబ్యూట్ చేయాలి అనే ఉద్దేశంతో చాలా సర్వీస్ చేస్తున్నందుకు మేమందరం కూడా ఆశ్చర్యపడ్డాం. అందుకే ఆయన ఊళ్ళో ఉన్నారని తెలిసి ఫోన్ చేసి మన దగ్గరికి పిలిచాము. ఒకసారి మీకు అందరికి కూడా పరిచయం చేసి ఆయనతో మాట్లాడిస్తే కాస్త ఇన్స్పిరేషను. రెండోది, అసలు స్వతహాగా మనం 10 మందికి ఉపయోగపడాలి అనే ఆలోచన లేకపోతే ఎన్ని సంపాదించుకున్నా దానికి ఉపయోగం లేదు, పోవడం లేదు. చేయగలిగితే ఇవ్వడమైనా కానీ మనం ఎన్ని రోజులు ఉంటాము, మ్యాక్సిమం ఉంటే ఇంకొక 2-3 ఇయర్స్ ఉంటాం, 5 ఇయర్స్ ఉంటాం. ఇప్పటికే లేట్ అయిపోయాం. మా ఏజ్ గ్రూప్కి అయితే ఇప్పటికే లేట్ అయ్యాం మేము. కనీసం ఇక ఫర్దర్గా అన్నా కూడా ఉన్న టైంలో మిమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పైర్ చేసి సర్వీస్లోకి దించాలనే ఉద్దేశంతో ఒక 3 ఇయర్స్గా ఈ కార్యక్రమం చేస్తున్నాం. చాలా సంతోషం. బాబురావు గారిని ఇవాళ షార్ట్ నోటీస్లో మన దగ్గర పిలిచి ఆయన్ని గౌరవం చేయాలి. మన కమ్యూనిటీలో ఎవళ్ళైనా సరే ఎంతో అంతో సేవా కార్యక్రమానికి తోడ్పడే వాళ్ళకి మంచి గౌరవం చేసి మనం ఆదరణ తీసే వాళ్ళని ఇంకా ఉత్సాహపరచాలనేదే నా ఉద్దేశం. ఈ బిల్డింగులు కడతాము, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పెడతాం అనేది రిలీజ్ చేయలేకపోతున్నాము. ఒక్కొక్క బిల్డింగ్ ఇప్పుడు ఒక 8 కోట్లు 10 కోట్లు పెట్టి బిల్డింగ్ కడుతున్నారు. కానీ గ్రాస్ రూట్లో ఒక విలేజ్లో వాళ్ళందరినీ చూసుకోవడానికి అసలు ఆ కాస్ట్ కానే కాదు. మ్యాక్సిమం 4-5 ల్యాక్స్ అయితే కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయిపోతే ఇక కంటిన్యూస్గా రన్ అయిపోతుంది. అటువంటి తక్కువ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ ఉపయోగించుకొని డే టు డే మనం కమ్యూనిటీని కనుక ఒక దగ్గర సంఘటపరిస్తే తప్పితే మనకి ఈ బిల్డింగులు కట్టి చూస్తానికే బిల్డింగులు, కానీ మనం ఏం తినేది కాదు, సర్వీస్ చేసేది కూడా కాదు. రెండోది, ఇందాక మనం అనుకున్నట్టు ఈ గుళ్ళు గోపురాలు కట్టే వాళ్ళకి కూడా కొంత మనం డిస్కరేజ్ చేయాలి. అవి దానివల్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎవళ్ళు అంత ఆదరించే వాళ్ళు లేరు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఇందా చెప్పాను, మా శ్రీరామనారాయణ ఊళ్ళో 3 గుళ్ళు కట్టారు, ఒక్కొక్కటి 2-2 కోట్లు పెట్టి. ఓవర్ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లు ఎక్కువ పెట్టి వీళ్ళు చేస్తున్నారు. అయితే మేమేం చేసామంటే, నేను ఇక్కడ మా వాళ్ళందరినీ ఒక కన్సల్టేటెడ్గా ఒక బాగా ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్ కానీ వీళ్ళు కానీ వీళ్ళందరినీ, చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళందరినీ కూర్చోబెట్టి మనం కమ్యూనిటీకి రీపే చేయాలని అంటే మనం ఒక ప్లాట్ఫామ్ కావాలి అనే ఉద్దేశంతో ఈ కాకతీయ విద్యా ట్రస్ట్ని పెట్టాము. దాంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ 12 హాస్టల్స్ ఇంతకుముందు రన్ అయ్యినట్టు కూడా ఒక అంబరెల్లా కింద తీసుకొచ్చి వాళ్ళందరికీ ప్రైమరీగా వాళ్ళ పేరెంట్స్కి బర్డెన్ తగ్గియాలి, రెండోది వాళ్ళకి డిసిప్లిన్ నేర్పాలి, మన కల్చర్ ఏంటి, మనం ఏంటి, ఎందుకు మనం ఈ సొసైటీలో మనకు ఐడెంటిటీ ఉంది, ఆ ఐడెంటిటీని నిలుపుకోవడానికి మన పిల్లల్ని ఏ విధంగా మౌల్డ్ చేయాలి, ఇది ట్రైన్ చేయడానికే మనం ఈ హాస్టల్స్ పెట్టింది. ఏదో ఎడ్యుకేషన్ పరంగా మీరు ఆ హాస్టల్లో ఉన్నా లేకపోయినా వాళ్ళు మెరిట్లో ఉన్నాడు, వాడు ఎట్లా ఏ ఐఏఎస్, ఐపీఎస్, ఐఐటికో వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఒక 2-3% ఆ రేంజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ మిగతా వాళ్ళందరూ ఆ రేంజ్కి వెళ్ళలేరు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? దానికోసం అని చెప్పి ఇప్పుడు now I can ensure you, మన హాస్టల్స్లో ఉన్న పిల్లలు ఫుడ్, ప్రోటీన్లెస్ ఫుడ్ ఇస్తున్నాం, మనం కంఫర్ట్ చూసుకుంటున్నాం వాళ్ళకి.
And everybody, my fellow Kammas, the heartfelt, a special race like Jewish, but bad race to invest on the good things. Then I want to openly want to share from 52 years abroad in my experience in United Kingdom, London, Scotland, Europe, and then the mother of all the evils or mother of all the inventions, United States. That is my country now. Coming back to the not just the earning, running around earning, not giving back to nothing. That is our race. We spend more on the exhibition programs like lavish weddings, sarees, and the jewelry, but we don't care about healthcare, personal healthcare. We cry like a baby when you need, but you don't cry when somebody else is on the fire. అవునా కదా?
అది మన బ్రాటప్లో ఉంది. క్రిటిసిజం కాదు కానీ ఇక్కడి నుంచి నేను చెప్తాను. నేను శివప్రసాద్ క్లాస్మేట్ని, కోడెల శివప్రసాద్. క్యాన్సర్ హాస్పిటల్ కాడి నుంచి నా రోల్ ఉంది. ఎన్టీ రామారావు పర్సనల్ హెల్త్ కేర్లో కూడా నా రోల్ ఉంది. కేర్ హాస్పిటల్ ఇప్పుడు సోమరాజు అతను ట్రైనింగ్ అంతా అరేంజ్ చేసింది నేనే. నేను టీచింగ్ హాస్పిటల్ ఉండేవాడిని. హార్ట్ సర్జరీ ఉంది. 52 countries I visited. First interest for me when I go to the either Bali or Indonesia or the Australia or the Panama, South America or the Scandinavian countries. First thing I go to see the slums. I was a slum boy, Kamma poorest boy, but I'm very proud of my mother. I didn't care even the rich guys at that time. Self confidence deprive చేసి ఇన్ని రకాలుగా మనిషిని బాల్యం నుంచి తొక్కేసిన కల్చర్లోంచి బయటపడాలి. ఇతర దేశాలన్నీ చూశాను, టర్కీ వెళ్ళొచ్చాను అని చూసాను. మనం మూడో నాలుగో మన పర్మనెంట్ డిసీజ్ నుంచి బయటపడలేదు. ఈ మతము, దేవుడు, భక్తి ఇవన్నీ ఇండివిజువల్, అది నీ చాయిస్, అది ఫోర్స్ చేయలేము నువ్వు, అది ఆగదు. సామాన్యుడు బతకాలంటే హెల్త్ కేర్ is జన్మ హక్కు, అలాగే విద్య జన్మ హక్కు, ఓటు హక్కు, జన్మ హక్కు మానవులందరికీ, అది ఎవడో ఇవ్వక్కర్లేదు. గుడి అనేది మనం భక్తిగా నిర్ణయించుకుంది కానీ అది ఒక పిచ్చితో 10 గుళ్ళు 20 గుళ్ళు కాకుండా ఒక లిమిట్ ఉండాలి దానికి. టాయిలెట్ లేని స్కూల్స్, ముదినేపల్లి స్కూల్ రేపు వెళ్తున్నాను నేను. అన్ని అసలు మా వాళ్ళకి హైజీన్ అనేది దేవుడు, ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకుండా దేవుడు అనేది ఒక ఆలోచన అందరికీ ఉంటుంది. ప్రపంచం మనమే కాదు, ఆఫ్రికా వాడు కూడా ఉంటుంది దేవుడు అనేది. ఆ చెట్టుని దేవుడు అంటే తప్పులేదు. ఇంత డబ్బుతో ఈ వ్యాన్ వెళ్తుంది, American concept built van. Lab ఉంటుందండి, ఎక్స్రే ఉంటుంది, మేమోగ్రామ్ చేస్తారు, సర్వైకల్ స్వాబ్ చేస్తారు, సర్వైకల్ క్యాన్సర్ ఉందో యుట్రైన్ క్యాన్సర్ ఉందని. ఇవన్నీ విలేజెస్ తెలియదు ఇంతవరకు. అసలు రిజల్ట్ కూడా చెప్పరు ఇక్కడ కదా, డాక్టర్ చెప్పరు, వినరు, చూడరు, ముట్టుకోరు, అంటువ్యాధి వీళ్ళే. సరే, ఈ ప్లాన్ వల్ల ఏమిటంటే మీరు విలేజెస్లో ఇప్పుడు చాలామంది పిల్లలు అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ ఇందులోనూ ఉన్నారు. వాళ్ళు చక్కటి కుర్రాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఆవేశంగా వచ్చి ఆదర్శంతో ఈ వరదలు వచ్చినా ఏదొచ్చినా వాళ్ళు వచ్చి ఆదుకుంటున్నారు, నిలబడుతున్నారు. ఆ బిడ్డలు తల్లిదండ్రులు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొంటారు. విలేజ్ అంతా ఖాళీగా ఉంటుంది, గోస్ట్ సిటీగా ఉంటుంది, గోస్ట్ టౌన్గా ఉంటుంది. ఆ చిన్నపిల్లలు 20-30 మంది ఎక్కువ మంది ఉండరు కనుక వాళ్ళకి చదువు కూడా లేదు, వాళ్ళు ఇంకో విలేజెస్కి వెళ్ళలేరు. మీరు ఇందాక అన్నట్టు చక్కటి ప్లాన్ అది. పాతబండి మన విలేజెస్లో వదిలిపెట్టిన వీళ్ళు చాలా ఉన్నాయి. రెండు మూడు హౌసెస్ చాలు మన విలేజెస్లో. అవి రీమోడల్గా చేసి ఒక సెంట్రల్ కిచెన్ ఓల్డ్ వాళ్ళకి, స్కూల్ వాళ్ళకి. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా అండి బిల్డింగ్స్ మీరు అన్నట్టు అంత ఖరీదైన బిల్డింగ్స్ కట్టక్కర్లేదు, అంత ఖరీదైన టెంపుల్స్ కట్టక్కర్లేదు, టాయిలెట్స్ కట్టాలి. స్కూల్స్, లైబ్రరీస్ లేవు చాలా స్కూల్స్లో. నేను I agree with you. మన గ్రూప్గా అందరూ ఇది చాలామంది ఇవ్వటానికి ముందు రావటానికి ఈ జనరేషన్, నేను కూడా నా వయసు చెప్పమంటారా, 80 years. మీరు సెంట్రల్ కిచెన్ పెట్టండి, అది పెద్ద డీల్ కాదు, మనం తినేది చాలా సింపుల్ ఫుడ్.
చాలా అసలు ఎంత ఎంకరేజింగ్ ఉందంటే అది ఉమెన్ ఫోక్లో అయితే అసలు ఎంత ఎంబ్రాసింగ్ ఉందండి మాకు చూస్తే. వాళ్ళని వాళ్ళ కిచెన్కి వెళ్ళకుండా అయిపోయింది బ్రహ్మాండంగా. లైఫ్ టైం మొత్తం లీజర్ లైఫ్ అయిపోయింది వాళ్ళకి.
నువ్వు ఎదగాలి, నీతో పాటు మిగతా వాళ్ళు ఎదగాలని మా అమ్మగారు చెప్పారు. Thanks very much, నన్ను యాక్సెప్ట్ చేశారు.
మెడికల్గా ఈ హెల్త్ కేర్ పెద్ద ఎక్స్పెన్సివ్ కాకపోయినా Sir మనం చేయగలం.
Thanks.
నాకైతే కాన్ఫిడెన్స్. కనీసం స్క్రీనింగ్ అంతా కొంత చేయగలిగితేనండి మిగతా పాటు.
స్క్రీనింగ్.
ఇప్పుడు మా ఇష్యూ ఏంటంటే స్క్రీన్ చేసి ఐడెంటిఫై చేయగలిగాం. వాళ్ళని ఫర్దర్ ఏం చేయాలి, దాన్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలి, ఎంత ఫండ్ రైజ్ చేయాల్సి వస్తుంది, ఎంత ఇబ్బంది అవుతుంది. డాక్టర్స్ వరకు they cooperate. మీరు డొనేషన్ ఇస్తానే అన్నీ కూడా బిల్డింగ్లకి, గుళ్ళకి, వాటికి తగ్గించండి. ఈ రిటైల్గా విలేజెస్కి వెళ్ళే విధానం ఆలోచన చేయండి. ఇప్పుడు మనం వెళ్ళాం రాకట్టలో, మనం హాస్పిటల్ పెట్టాం, ఎట్లా కళకళలాడిపోతుంది పిల్లలు, పెద్ద ఊళ్ళో అందరూ ఇది ఒక ఏదో ఒక యాక్టివిటీ చూస్తున్నారు. సో అటువంటివి మనం చేయగలిగితే డెఫినెట్గా మనం కమ్యూనిటీలో దీన్ని ఒక మోడల్గా తీసుకెళ్ళాలి అనేది చూద్దాం. మరి మనం ఎంతవరకు మీరు అందరూ ఉన్నారు కాబట్టి
చేయగలం. అన్నయ్య సత్యనారాయణ గారు చాలా ఇన్స్పైరింగ్ పర్సన్.
ఈ కాకతీయ విద్యా ట్రస్ట్ అన్నది మొదలుపెట్టినప్పటి నుంచి నేను కొంత పార్టిసిపేషన్ చేస్తున్నాను. డాక్టర్ గారు గురించి, బాబురావు గారి గురించి నేను చాలా అంత మునుపు కూడా విన్నాను. చాలా అంటే తానాకు ముందు, తానాలో వెళ్ళినప్పుడు కూడా ఆయన అంటే అందరికీ అమెరికాలో సుపరిచితులు, మనకంటే ఇక్కడ అంత ఇది కాదు. ఇక్కడ మన వాళ్ళలో లేకపోతే మనము అనే కాకుండా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మనవాళ్లే. మనందరం ఒక్కొక్కరికి ఒక్కొక్క లేబుల్ తగిలించుకున్నాం. నేను కమ్మ, నేను మాదిగా, నేను మాల, లేకపోతే నేను కాపు, ఇవన్నీ ఆ లేబుల్ తీసేస్తే ఎవరు ఏమీ ఇది లేదు. కానీ ఆ లేబుల్ ఎందుకు అన్నది వచ్చినప్పుడు కొంత స్వార్థం అన్నది లేకపోతే మనిషికి పనిచేయటానికి మోటివేషన్ ఉండదు. ఆ యాంగిల్లో చూసినప్పుడు ఇవాళ బయట వాళ్ళని ఉద్ధరించద్దయ్యా, నీ వాళ్ళని ఉద్ధరించు అని అంటే ఒక అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉంది. మా నాన్నగారు మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దేశంలో అందరికీ చేసేవారు. ఎవరన్నా వచ్చి ఏమో మా వాళ్ళకి చేయలేదు అని అంటే, ఎరా మాంసం తింటున్నామని చెప్పి మెడలో ఎముకలు వేసుకుని తిరగాల, బొంకలు వేసుకుని తిరగాల, చేసేదేదో ప్రశాంతంగా కామ్గా చేసుకుంటూ పోవాలా అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు అని చెప్పే కాన్సెప్ట్ ఆయన. కానీ ఇవాళ కొంచెం బయటపడకపోతే,
చల్లా సుబ్బారాయుడు గారు.
ఇవాళ మనం కొంచెం బయటపడకపోతే మన ఉనికికే ప్రమాదం వచ్చే ఇది ఉంది. అందువలన మనకు రాజకీయం వద్దు, మనకు సొసైటీలో ఇంకా వేరే ఏమీ బయట వాళ్ళ నుంచి ఆశించేది వద్దు. మనము మన పిల్లలను తీసుకొచ్చి సంఘంలో ఒక మంచి వ్యక్తి కింద, డాక్టర్ గారు మంచి డాక్టర్ గారు, ఒక మంచి ఇంజనీరు, ఒక మంచి సైంటిస్టు, బార్క్లో మెంబర్గా ఉండేవారు. భారత అటామిక్ తర్వాత న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ మైనేని హరిప్రసాదరావు గారు, ఆయనతో నాకు పరిచయం ఉంది ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట. మరి అంత గొప్ప సైంటిస్టు, పద్మశ్రీ అవార్డు వినరు, ఆయన దేశానికి పనికొచ్చాడు. అలా ఇప్పుడు మనలో కూడా చాలామంది టాలెంట్ ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆ కొంచెం ఒక్కటే ఏంటంటే కొంచెం స్వార్థం అన్నది వదులుకోవాలి.
ఒకటి. రెండోది, సంఘంలో నేను తలెత్తుకొని తిరగలగాలి, ఇంకొకటి ఎవడో ఏలు పెట్టి చూపించకుండా ఉండగలగాలి. ఆ లెవెల్ ఆఫ్ ఇది మనమంతా కలిపితే కమ్యూనిటీగా తీసుకుంటే 4% or 6% maximum entire of the సొసైటీలో. ఈ 6%లో వీళ్ళు దొంగలు, వీళ్ళు ఈ అనే ముద్ర వేసుకుండే దానికంటే కూడా ఉన్న 10 మంది ఇదిగో వీళ్ళు అవుట్ స్టాండింగు, వీళ్ళను ఏ రోజైనా కూడా మనం ఇలా చూడాల్సిందే తప్ప ఇలా చూడాల్సిన అవసరం లేదు అనే లెవెల్కు మన పిల్లల్ని తీసుకురాగలిగితే, మనం మన పిల్లలను మనము ఫస్ట్ ముందు మనం చైతన్యం కావాలి, మన పిల్లల్ని చైతన్యం చేయించాలి. చేసి తప్పితే తప్ప కాదు. ఇవన్నీ చేసినా డాక్టర్ గారు కావాలంటే ఆల్ రైట్, ఒక ఇదిగో నేను ఇవాళ 10,000 డాలర్లు పంపిస్తాను, 10 లక్షల డాలర్లు పంపిస్తానని పంపిస్తారు. బట్ ఎన్ని చేసినా కూడా కొంతవరకు ఇదవుతుంది తప్ప ఒక అంటే ఎవరో ఆఖరైన పెట్టాం కదా, సొసైటీలో ప్రాబ్లం అన్నది సాల్వ్ అవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనం అందరం ముందు చైతన్యం ఇవ్వాలి, మన పిల్లల్ని చైతన్యం చేయాలి. అది ఒక మాస్ మూమెంట్ కింద రావాలి. ఏ ఊరు ఆ ఊరు బాగుపరుచుకోవాల్సిందే. సాయం చేయటం అన్నది ఏంటంటే ఒక పెద్ద వ్యసనం. మీరు మొట్టమొదటిసారి మొండిగా ఇచ్చేయాలి, ఆ తర్వాత మిమ్మల్ని మీరు ఆపుకోలేరు. ఎప్పుడు కనపడ్డా కూడా జోబులో నుంచి తీసి ఇచ్చేద్దాం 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 అని, అంటే ఇది చాలా పెద్ద వ్యసనం.
చాలా సంతోషం. మన కమ్యూనిటీ పెద్దలు ఎంతో సహృదయంతో ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించి కమ్యూనిటీని ఉద్ధరించాలని చాలా ఈ వయసులో కూడా అలసట లేకుండా, స్వార్థం లేకుండా ప్రయత్నించి ఇంకా మన వారిని అందరినీ వారి మార్గంలోకి రప్పించటానికి చేస్తున్న ప్రయత్నానికి మేమందరం మద్దతిస్తామని తెలియజేస్తున్నాం.
నా కమ్మ సోదరి సోదరమణులకు, గురుతుల్యులు, పూజ్యులు, బాధ్యతతో ఈ జాతి ఔన్నత్యాన్ని కాపాడాలని పల్లె పల్లెకు వెళ్ళి అక్కడ కష్ట నష్టాలని, విద్యార్థుల మంచి చెడుల్ని, అదేవిధంగా ఆదరణకు లోనైన మన కమ్మ కులానికి చెందిన పెద్దలందరినీ ఒక కిచెన్ ద్వారాగా ఒక చోట సమ్మేళనం చేసి, మరి ఏదో బాధ్యత ఎన్నాళ్ళు ఉద్యోగంలో ప్రజలకు ప్రభుత్వానికి సేవ చేయటమే కాకుండా ఇంకా ఏదో బాధ్యత మిగిలిపోయింది.